శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. అమ్మ మీరందరూ ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని, అలాగే నాకు తెలిసిన చిన్ని చిన్ని రెమెడీస్ నేను మీకు చెప్పడం, మీరు చేసుకుంటాం చక్కటి అదృష్టాన్ని పొందుతున్నారు. అలాగే అమావాస్యలకి కానీ పౌర్ణమికి కానీ వీడియో రాకపోతే చాలా బాధతోటి మెసేజ్లు అవి చేస్తున్నారమ్మ. కానీ మొన్న పౌర్ణమికి కూడా కృష్ణాష్టమికి కూడా నేను చేయలేని పరిస్థితి. ఎందుకనంటే ఫుల్గా జ్వరము, దగ్గు అసలు మామూలుగా లేదు, కాళ్ళు చేతులు లాగేయడం వలన. సరే, ఇప్పుడు ఏంటి అని అంటే మీకు వచ్చేటప్పటికి రేపు 2వ తారీఖు, సెప్టెంబర్ 2వ తారీఖు అమావాస్య ఉంది. అమావాస్యకి చిన్న పరిహారం చెప్తాను నేను. మొత్తం అంతా ఎక్కువ శాతం నేను మాట్లాడలేను కాబట్టి చిన్న పరిహారం చెప్తాను. ఇంటికి దిష్టి దోషం ప్లస్ మనకి దిష్టి ఉంటే గనక ఆ అమావాస్య రోజునాడు ఎలా పోగొట్టుకోవాలి ఏంటి అనేసి పోలాల అమావాస్య అంటారు. ఆ అమావాస్యకు సంబంధించి మీరు చేసుకోండి. అలాగే నేను చిన్న పరిహారం చెప్తాను, ఆ పరిహారం చేసుకోండి, చాలా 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 బాగుంటుందమ్మా. అయితే ఏం చేయాలి ఏంటి అన్నదాని ముందు మీ అందరూ కూడా ఈ శ్రావణ మాసంలో రంగనాథ స్వామి, రంగనాథుడు అంటే మాటలు కాదండి, మహానుభావుడు. రంగనాథుడి గురించి నేను ఒకసారి అంటే కాయిన్ వచ్చిన తర్వాత ఎక్కడ పెట్టుకోవాలమ్మా అనేసి అడుగుతున్నారు. దాని గురించి నేను చేస్తాను. ఈ సంవత్సరం 5 గ్రాముల రంగనాథుని కాయిన్ మీరందరూ పట్టుకెళ్తున్నారు. నేను వినాయక చవితి వెళ్ళిన తర్వాత స్వామిని మీ అందరికీ పంపిస్తానమ్మా. అలాగే వినాయకుడిని కూడా బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా వినాయక చవితి వెళ్ళిన తర్వాత మ్యాక్సిమం 21 రోజు పూజ అయిన తర్వాత నేను పంపించడం అనేది జరుగుతుంది. సరే, ఇంకొకటి ఏంటి అని అంటే రేపు వచ్చే అమావాస్యకి, మనకి అమావాస్యకి ఎప్పుడూ చేసుకుంటున్నట్టుగా మీరు చక్కగా అభిషేకం, అర్చన ఇవన్నీ చేసేసుకోండి. ఇవన్నీ నేను చెప్పలేను కానీ మీరు చేసుకోండి. అయితే ఒక్కటి మాత్రం చెప్తాను, అది మాత్రం చెయ్యండి. ఏంటి అంటే మీకున్న ఇంట్లో దిష్టి కానీ, ఒంట్లో దిష్టి కానీ, తర్వాత వ్యాపార సంస్థలో దిష్టి కానీ పోగొట్టుకోవచ్చు. ఏం చేయాలి అని అంటే ఒక కేజీ పావు కళ్ళుప్పు తెచ్చుకోండి. ఇది ఇప్పుడు చెప్పానని ఎప్పుడు చేస్తే బాగుంటుందేమో అని అనుకుని మాత్రం చెయ్యకండి. అర్థమైందా? నేను ఎప్పుడైతే పరిహారాలు ఎప్పుడెప్పుడు చేయమంటానో అప్పుడప్పుడే చేసుకోండి. అప్పుడు కాకుండా వేరే మీకు నచ్చిన టైంలో గనక చేసుకుంటే ఆ ప్రభావం చాలా అంటే విరుద్ధంగా ఉండటం అనేది ఉంటుంది. ఎందుకంటే నేను న్యూమరాలజీ చూస్తాను, ప్లస్ ఇటు ఆస్ట్రాలజీ, అలాగే స్వామి దయ వల్ల పలానా పలానా గ్రహాలు కాబట్టి ఇలా చేస్తే బాగుంటుందనేసి చెప్తున్నాను. అవి మార్పు టైంలో అంటే నేను చెప్పిన టైంలో కాకుండా చేస్తే దాని ఫలితం వేరేలా ఉంటుంది. కాబట్టి మీరందరూ బాగుండాలనే కదమ్మా నేను చెప్పేది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒక కేజీ పావు కళ్ళుప్పు తెచ్చుకోండి. తర్వాత అందులోకి ఒక 100 గ్రాములు నల్ల ఆవాలు తెచ్చుకోండి. తర్వాత ఒక 100 గ్రాములు ఎండు మిరపకాయలు తీసుకురండి. తీసుకొచ్చి ఇట్లన్నిటిని కూడా ఇది ఎప్పుడు చెయ్యాలి అని అంటే అమావాస్య 2వ తారీఖున ఉంది కాబట్టి 2వ తారీఖు నైట్ మీరు మీ పూజ ఇది అంతా అయిపోయిన తర్వాత అయినా చేసుకోండి, ముందైనా చేసుకోండి. చక్కగా పళ్ళెంలో పోసేయండి. కళ్ళుప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు శుభ్రంగా కలిపేయండి. కలిపేసి మీ ఇంట్లోను మొత్తం ఎన్ని గదులు ఉంటే అన్ని గదుల్లోనూ బీరువాలోకి అన్నిటికీ కూడా దిష్టి తీసేయండి. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో దిష్టి అని తీసేయండి. తీసేసిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళందరినీ కూర్చోబెట్టి అందరి మీద నుంచి చక్కగా దిష్టి తీసుకోండి. మా ఇంట్లో ఉన్న దిష్టి, ఒంట్లో ఉన్న దిష్టి, ఏ దిష్టి అయితే ఉందో అది ఇప్పటికిప్పుడే ఈ ఉప్పులోకి వచ్చి అతి శీఘ్రంగా వెళ్ళిపోతుంది అనేసి అనుకుని మీరు ఏం చేస్తారంటే చక్కగా మీ ఇంట్లో ఎవరైనా మగవాళ్ళు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ చేత ఇది ఒక కవర్లో మీ ఇంట్లో కింద పడకుండా జాగ్రత్తగా చూసుకుని పోయించేసి పట్టుకెళ్ళి ఆ కవర్ అంతా కూడా ఎక్కడైనా డ్రైనేజీలో వంపేయాలన్నమాట. చక్కగా డ్రైనేజీలో వంపేయండి. వంపేసేసి మళ్ళీ ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కొని అప్పుడు ఇంట్లోకి వెళ్ళండి. ఇలా గనక ఈ అమావాస్యకి గనక చేసినట్టయితే సకల సంపదలతో అష్టైశ్వర్యాలతో తోగలుగుతారు. చాలా మంచి రెమెడీ కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాలని, అలాగే మీకు తెలుసున్న వాళ్ళకి కూడా చెప్పండి. ఎందుకంటే మనకి తెలుసున్నదే మనం ఎవరికైనా చెప్పామనుకోమ్మా, వాళ్ళకి మేలు కలిగింది అని అంటే గనక ఖచ్చితంగా మీకు భగవంతుడు మేలు చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలని నా వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నా. జై శ్రీమన్నారాయణ.